ఈ వీడియో సంథింగ్ స్పెషల్ ఇప్పుడు మ్యూజిషియన్ వీణా శ్రీవాణి కింద వీడియో చేయట్లేదు ఒక సీనియర్ మీడియా పర్సన్ ఒక జర్నలిస్ట్ గా ఈ వీడియో చేస్తున్నాను బికాస్ నేను సీనియర్ మీడియా పర్సన్ అని చెప్పుకోవటానికి ఒక పర్ఫెక్ట్ ఎలిజిబుల్ పర్సన్ ని ఎందుకంటే ఇప్పుడున్న మీడియాలో మన తెలుగు మీడియాలో సో కాల్డ్ పెద్ద పెద్ద ఛానల్స్ లో పనిచేస్తున్న వాళ్ళందరూ నాతో పాటు ఏళ్ల తరపడి వేల ఎపిసోడ్లు చేసిన వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు ఆఫ్ కోర్స్ ఆ టాపిక్ పక్కన పెడితే ఈ వీడియో చేయటానికి రీజన్ ఏంటంటే మీడియా మా అసోసియేషన్ కంప్లైంట్స్ ఇవాళ నాకు ఇందాక ఒక ఒక జర్నలిస్ట్ ఒక పెద్ద ఛానల్లో పనిచేసి ఆయన నాకు ఆప్తులు ఒక పోస్ట్ పంపించారు అలా సో కాల్డ్ ఆస్ట్రాలజర్ మీద ఇలా ఏదో ఎవరికో కంప్లైంట్ ఇచ్చారు ఎందుకంటే నాగ చైతన్య సంబంధ గురించి ఏదో చెప్పారు వాళ్ళు ఇక్కడ నేను ఒక జర్నలిస్ట్గా మాట్లాడుతున్నాను ఓకే మా జర్నలిస్ట్లోనే ఒక జర్నలిస్ట్ నా కోలీగ అనుకుందాం పంపించారు అంటే సరే ఒక జ్యోతిషం చెప్పిన ఒక మనిషి మీద సో కాల్డ్ ఛానల్స్ గంటలు గంటలు మీటింగులు పెట్టేసి గంటలు గంటలు టైం స్పెండ్ చేసేసి అంత అవసరం ఏముందన్నది అర్థం కాలేదు ఎందుకంటే మీడియా అనేది ఎంత పవర్ఫుల్ అండి అసలు మీడియా అనేదానికి అసలు విలువే లేకుండా అయిపోయిందని అందరికీ తెలుసు ఒక్కవచ్చు నేను ఇప్పుడు ఏం కొత్తగా ఏం చెప్పక్కర్లేదు కాకపోతే ఒకప్పుడు అంటే నేను పనిచేసిన టైంలో జర్నలిస్ట్ అని చెప్పుకోవాలంటే ఖచ్చితంగా జర్నలిజం పాస్ అయి ఉంటేనే జర్నలిస్ట్ అని చెప్పుకోవచ్చు ఇప్పుడు ఒక రెండు ఇంటర్వ్యూలు చేసేస్తే చాలు జర్నలిస్ట్లే ఆ లెక్కను చూసుకుంటే నేను సూపర్ సూపర్ జర్నలిస్టులు ఎందుకంటే వందల వందల ఇంటర్వ్యూలు తీసేసుకున్నాను వేల వేల ఎపిసోడ్లు చేసేసాను సో కాబట్టి ఈ జర్నలిస్టులు అందరు నా కొలీగ్స్ నా కొలీగ్స్ జర్నలిస్టులు ఇప్పుడు స్ట్రెయిట్ ఫార్వర్డ్ గా అడుగుతున్నాను ఈ పలానా జ్యోతిష్కులు అని చెప్పారు పలానా వాడెవడో టమాటా కూరలో ఉప్పు ఎక్కువ వేసాడు ఇంకెవడో ఏదో చేశాడు ఇది పక్కన పెడితే నేను పేర్లు తీయకూడదు అనుకుంటున్నాను కానీ తీస్తున్నాను గత నెల రోజుల నుంచి ఈ సోకాల్డ్ ఛానల్స్ లో రాజ్ తరుణ్ లావణ్య వీళ్ళిద్దరిని వీళ్ళ వీళ్ళ స్టోరీని కూర్చోపెట్టి ఛానల్స్ కి ఉన్న మినిమం మినిమం నీకు రూల్స్ కూడా తెలియకుండా ఒక బీప్ సౌండ్ లేకుండా నువ్వు వాడితో పడుకున్నావు నువ్వు దీంతో పడుకున్నావు బూతులు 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 ఇంకొకటి ఏంటంటే ఒక ఛానల్ అయిపోయిన వెంటనే బయట చెప్పుకుంటే సిగ్గిపోతుంది ఒక పెద్ద పెద్ద సాటిలైట్ ఛానల్స్ కూడా రెండు మేడం మా ఛానల్ కి మేడం మీకు న్యాయం చేస్తాం ఏం చేస్తారు అదేదో సినిమాలో లాగా పోరాడుతా ఏం ఏమాడతారు అన్నట్టు వాళ్ళకి న్యాయం మీరు ఏం చేస్తారు మీకు రేటింగుల కోసం కదా పోనీ వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారా కాదు ఒక పిల్ల వచ్చి కూర్చుని ఇంకో పిల్ల జీవితాన్ని లాగేస్తుంది దాంట్లోకి ఆ పిల్ల పడుకుంది ఈ పిల్ల పడుకుంది వాళ్ళకి పర్సనల్ లైఫ్లో ఉండవా వాళ్ళకి మొగుళ్ళు పిల్లలు లేరా అప్పుడు ఏమయ్యాయి మీ మనోభావాలన్నీ అంటే మీ మీద సో కాల్డ్ మా జర్నలిస్టుల మీదే ఎవరు కేసులు పెట్టేవాళ్ళు లేరా ఉండరా సో ఇది ఎవరు ఆలోచించుకోవాలి చెప్పనా ఆడియన్స్ మెయిన్ గా యూత్ ఆలోచించుకోవాలి ఒక శాటిలైట్ ఛానల్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో విద్యార్థుల నోటిఫికేషన్స్ కోసం గాని ఉద్యోగాల కోసం గాని రైతుల ప్రాబ్లమ్స్ కోసం కానీ ఆడవాళ్ల సెక్యూరిటీల కోసం గాని ఇంకా దేని గురించి కాని అట్లీస్ట్ హాఫ్ ఎన్ అవర్ అయినా ప్రచారం చేస్తున్నాయండి హాఫ్ అన్ అవర్ సో మీకు ఒక విషయం మీకు దీంట్లో మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తాను మా జర్నలిస్టులలో మా కొలీగ్స్ లో ఒక్క జర్నలిస్ట్ ని మీరేమన్నా అని చూడండి తేనెటీగ మీద రాయి పడితే ఎలా ఉంటుంది తెలుసా అలా వచ్చేస్తారు ఆ యూనిటీ మీలో ఉండాలి ఓకే సో కాల్డ్ ఈ మధ్య జర్నలిస్టులు ఎలా తయారయ్యారంటే క్వశ్చన్లు అడుగుతుంటే కూడా అది క్వశ్చన్ లాగా అనిపిస్తలేవు నాకు ఇంట్రాగేషన్ లాగా అనిపిస్తుంది అన్నా ఎందుకన్నా ఆ రేంజ్ లో అలగాలి మామూలుగా అడగచ్చు కదా క్వశ్చన్లు కొంతమంది న్యూస్ రీడింగ్ చదువుతుంటారు వాళ్ళు న్యూస్ రీడ్ చేస్తున్నట్టు ఉండదు ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ డైలాగులు చెప్తున్న ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది నాకు సో ఇంకా ఏదైనా అసలు ఏ ఛానల్స్ అయినా ఒక సెలబ్రిటీని వదులుతుందా అసలు నిజంగా వాస్తవానికి మాట్లాడుకుంటే ఈ సెలబ్రిటీలకు అసలు ప్రైవసీ లేకుండా చేస్తుంది ఎవరు సోకాల్డ్ మనమే కదండి వాళ్ళను ఒక ఎయిర్పోర్ట్లలో బతకనివ్వరు వాళ్ళను ఒక కనీసం ఫ్యామిలీతో హోటల్కి వెళ్ళనివ్వరు ఇంకెవరితోటన్నా వెళ్తే ఇంకా మంగళహారితే వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు వేసుకునివరు ఎవరండి సెలబ్రిటీలకి అసలు ప్రైవసీ లేకుండా చేస్తుంది సోకాల్డ్ మనమే కదా మన జర్నలిస్టుల మిత్రులనే కదండి ఏదైనా చిన్నది ఇష్యూ వస్తే అసలు పురువో చిన్నది వస్తే చాలు మొన్న నిహారిక అమ్మాయి చెప్తుంటే నాకే బాధేసింది కెమెరామెన్లు వాళ్ళ పెరట్లోంచి గోడలు కూడా దూకేసి అసలు స్నానాలు చేయకుండా మొహాలు గడకుండా నాలుగైదు రోజులు వాళ్ళ కొంపల ముందు దేకేసి వాళ్ళ బయట కోసం వాళ్ళు దొంగతనంగా వాళ్ళని షూట్ చేసేదాన్ని ఏ ఏ ఎందుకంత దిగజారిపోవాలి మీడియా మీడియా అంటే అదా ఆఫ్టర్ కరోనా ఏమైపోయిందంటే ప్రతి ఒక్కళ్ళు ఒక కుటీర పరిశ్రమను పెట్టేసుకుంటున్నారు ఆ కుటీర పరిశ్రమలు ఎంత దారుణంగా ఉంటున్నాయంటే ప్రధానమంత్రి మోడీని మొదలు పెట్టుకుంటే కొండ మీద వెంకటేశ్వర స్వామిని మొదలు పెట్టుకుంటే ఒక జీసస్ వల్ల దేవుడు దెయ్యం ఏమి లేదు ఎవరిని పడితే వాడు వీడి వాడిని బూతులు బూతులు తిట్టుకోని వాడు వీడి బూతులు తిట్టేసుకోండి ఇది మనకి ఆర్టికల్ నైన్టీన్ ఏ ఇచ్చిన ఒక వరం ఇక్కడ ఏంటంటే జోకు ఒకళ్ళ మీద ఒకళ్ళ కేసులు వీటి మీద ఏమి పనిచేయవు అలా పెట్టదలుచుకుంటే ఎన్నో పెట్టచ్చు సో ఇవాళ పొద్దుట మంచు విష్ణు అన్న ఫోన్ చేసి చాలా మర్యాదగా ఎంత చక్క పద్ధతిగా మాట్లాడాడు రూపాతను ఆ కల్చర్ బాగా నచ్చింది అఫ్కోర్స్ విష్ణున్ ఒక పెద్ద హీరో కొడుకు గురించి ఒక జ్యోతిష్ జ్యోతిష్ అని చెప్పాడని కేసులు పెడతామని వీళ్ళు పెడుతున్నారని చెప్పి మీ దగ్గరికి వచ్చిన జర్నలిస్టులని మీరేమడగాలి తెలుసా వందల మంది ఒక్క సినిమా మీద వందల కుటుంబాలు ఆధారపడి ఉంటాయి ఓకేనా ఆ వందల కుటుంబాలని ఒక్క రివ్యూ తోటి సంక సంఖనాటిపించేస్తున్నారు చూశారు ఆ రివ్యూవర్లని ఏం చెయ్యాలి ఫస్ట్ అది ఆలోచించండి దాంట్లో మా జర్నలిస్టులు కూడా ఉండొచ్చు తప్పేం లేదు ఎవరినన్నా ఏమైనా చేసి పర్వాలేదు మరి వందల వందల మంది పనిచేస్తున్న ఆ సంస్థలు నీ రోడ్ల మీదకి తెచ్చేస్తున్న ఫలానా ఈ రివ్యూవర్ల మీద మరి మీరేమి యాక్షన్ తీసుకోరా అంటే ఆ రివ్యూస్ ఇచ్చే వాళ్ళల్లోనే మా జర్నలిస్టులే ఉన్నారని చెప్పి మీరు ఆలోచిస్తున్నారా అంటే జర్నలిస్టుల మీద కేసులు వాళ్ళు ఎవరు లేరా పెట్టకూడదా జర్నలిస్టులు ఏమైనా దేవుళ్ళా తప్పు చేసి ఎవరి మీద ఎవరైనా కేసులు పెట్టచ్చు కాకపోతే ఏంటంటే గొంగళి పురుగుల్లో అన్నం తింటూ వెంటర్ కంట్రూసి ఆశయించుకున్నారట అలా ఉంది మా జర్నలిస్టుల కథ మీరు చేసేదే పనులు ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క పార్టీకి అంకితాలు పొద్దున్న లేస్తే అవి తప్ప ఇంకో పనులు ఉండవు ఏమైనా టాపిక్లు డీవియేట్ చేయాలంటే ఇట్లా పలానా పంతులు అట్లా చెప్పాడు వీడు ఉప్పులో కారం ఎక్కువేశాడు ఆమె ఎవరో రెండో పెళ్లా నుంచుకున్నారు వీళ్ళెవరో ఇంకొక సారీ ఇలా మాట్లాడుతున్న నేను అనుకోకండి ఎందుకంటే పెద్ద ఛానల్స్ ఏ పీపుల్ లేవు నాకెందుకు ఇంకా సో ఇంకెవరో ఇంకొక ఇంకొక పొలిటీషియన్ ఎవరో రెండో భార్య నుంచుకున్నాడు అబ్బా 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 ఇవి తప్ప మీడియా అంటే ఇదా ఇంత దరిద్రమా సో ఫైనల్ గా నేనేం చెప్తున్నానంటే యూత్ మారండి వాళ్ళు ఏమంటారు తెలుసా మీడియా వాళ్ళు మంచి వీడియోలు పెడితే అసలు ఎవడో చూడట్లేదండి అని మీకే ఇస్తున్నారు పోరాడండి హ్యాష్ ట్యాగులు పెట్టండి పెద్ద పెద్ద ఛానల్స్ కి మాకు ఈ చెత్త ప్రోగ్రాంలు వద్దు ఉపయోగపడే ప్రోగ్రాంలు వేయండి మా లైఫ్ కి మా జీవితాలను నిలబెట్టే ప్రోగ్రామ్లు గవర్నమెంట్ ని ప్రశ్నించే ప్రోగ్రాములు మీరు వెయ్యండి హ్యాష్ ట్యాగులు పెట్టి ఫైట్ చేయండి మీరు ఫైట్ చేస్తే సాధించలేందా తెలంగాణ అలా సంపాదించుకున్నది కాదా ప్రతి రాష్ట్రంలోనూ అలాంటి సంపాదించుకున్నవి ఎన్ని లేవు మీ కోసం ఫైట్ చేయండి ఎంటర్టైన్మెంట్ కావాలంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ లో మీ ఫ్రెండ్స్ లో వెతుక్కోండి అంతేగాని మీడియాలో ఎంటర్టైన్మెంట్ కోసం మీ జీవితాలను నాశనం చేసుకోకండి ఛానల్స్ ని ఎదిరించి ప్రశ్నించండి ఓకే మీరు ప్రశ్నించి మీరు సాధించిన రోజు మీ ముందు నిలబడి యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్ నేనే ఫైట్ చేస్తా ఈ జ్యోతిష్యాలు పురోహితుళ్ళు అసలు ఇవన్నీ బ్యాన్ అసలు సోషల్ మీడియాలో చెప్పకూడదు ఎవరైనా చెప్తే ఫస్ట్ నా మొగుడు కాదు ఎవరు కాదు ఫస్ట్ నేనే కేసు పెడతా ఓకే అసలు ఈ వీటికి నాంది పలికింది ఎవరు మీడియా వాళ్లే కదా టూ నైన్ నుంచి పాలన ఎవరైనా పెద్ద పొలిటీషియన్ హాస్పిటల్లో ఉంటే వాళ్ళు ఉంటారా పోతారా ఒకవైపు జ్యోతిష్కులు ఒకవైపు డాక్టర్లు పలానా క్రికెట్ మ్యాచ్లు వస్తాయి ఎవరు విన్ అవుతారు ఓ పక్క జ్యోతిష్కులు ఓ పక్క డాక్టర్లు దాంట్లో ఫస్ట్గా గా సాము ఉండాలి లేకపోతే మళ్ళీ అది ఎవరు చూడడం ఓకే ఓ పలానా సినిమా ఈ సినిమా హిట్ అవుతుందా కట్ అవుతుందా ఓ పక్క డైరెక్టర్లు ఓ పక్క జ్యోతిష్కులు అసలు దీనికి నాంది పలికింది ఎవరు సో ఆరు జర్నలిస్టులు మన టీవీ ఛానల్సే కదండి ఇప్పుడు ఎవరికి వాళ్ళకు టీవీ పరిశ్రమలు పెట్టుకుని ఓన్ గా చెప్పుకుంటూ ఉంటే మీకు నొప్పి వచ్చింది కదా ఇక్కడ మారేది మారరు సో కాల్డ్ ఛానల్స్ సో కాల్డ్ రాత్రికి రాత్రి పుట్టుకొచ్చేసిన చుట్టుకు పుట్టుకు యూట్యూబ్ ఛానల్స్ మారాల్సింది ఆడియన్స్ మారాల్సింది యూత్ మీరు మారండి మాకు ఈ దిక్కుమాలిన ప్రోగ్రాములు వద్దు నేను చూడము అని చెప్పి హ్యాష్ ట్యాగులు పెట్టి ఫైట్ చేయండి మీలో ఆ రిజల్యూషన్ వచ్చినప్పుడు అన్ని మారతాయి అప్పుడు నేను కూడా మారుతాను నేను మీ ముందు కలిపి పోరాడతాను ఓకేనా